Hello guys, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా అక్కడైతే మార్నింగ్ మార్నింగే చాయ్ అయితే పెట్టేసిన. పాలు అయితే టేస్ట్ ఉంటలేవు అని చెప్పేసి అంటా ఉన్నాను. పాల ప్యాకెట్ అస్సలు టేస్ట్ ఉంటలేదండి, అంత ఎట్ల ఎట్లా ఉంటుంది పాల ప్యాకెట్ అయితే అస్సలు టేస్ట్ ఉంటలేదు. ఇంకా అదే చెప్తా ఉన్నాను. ఇంకా అక్కడైతే ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. చాయ్ అయితే తాగేస్తా ఉన్నాను. టిఫిన్ గిట్ల ఏం చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ చాయ్, ఇంకా మళ్ళీ వీడియో ఏం తీయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. నిన్న ఈవినింగ్ ఇంకా పిల్లలు ఇవి అడిగితే ఇవి కొనిచ్చాడంట, ఇంకా తీసుకొని వచ్చిండు. అవైతే ఇంకా తినేస్తూ ఉన్నారు. పునుగులు కారం చల్లి బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగు. ఇంకా అక్కడికి అది నిన్న ఈవినింగ్, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాము. అండ్ మీరేం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా చికెన్ అయితే వండేస్తూ ఉన్నాను. ఒక పక్ ఒక ఒక సైడ్ అయితే అన్నం అయితే పెట్టేసిన, ఇంకా అన్నం అయితే అయిపోతుంది. ఇంకో సైడు కర్రీ వండుదామని చెప్పేసి కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఆనియన్ అవన్నీ అయితే అవైతే ప్రిపేర్ అయితే చేసుకుంటా ఉన్నాను. అండ్ మీరేం కర్రీ వండుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మాదైతే చికెన్ కర్రీ వండేస్తా వండాలి, ఇంకా వండలేదనమాట. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ కొట్టండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తా ఉన్నాను. గొంతు సర్దయిందనమాట, అందుకే అట్లా వస్తుంది.
అందుకే అట్లా వస్తుందన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే కడాయి అయితే పెడతా ఉన్నాను. ఇంకా కడాయి పెట్టేసి తర్వాత ఇంకా ఆయిల్ పోసేసి ఇంకా పోపు దినుసులు, ఆనియన్స్ ఇంకా అవన్నీ వేయాలన్నమాట. ఈ చికెన్ అనేది ఫస్ట్ ఆనియన్ వేగినాక తర్వాత చికెన్ వేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఈ చికెన్ వేగినాక వేసుకోవాలి. అట్లయితే అందులో వాటర్ ఇంకా దాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రై చేద్దాం అనుకున్నా, తర్వాత మళ్ళీ ఇంకా పులుసు అయితే పెట్టేసిన. అదిన్ని ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయద్దు, ఒకసారి ఇట్లా ట్రై చేద్దామని ట్రై చేసిన, ఎట్లుంటుంది ఇంకా తినలేదు, తినాలి. ఇంకా అక్కడైతే ఆనియన్ వేగినాక తర్వాత చికెన్ అయితే వేయాలి. అందులో చికెన్ వేసి ఇంకా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత అది కొద్దిగా ఫ్రై అయినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే అదైతే ఆనియన్ అయితే ఎగుతూ ఉంది. ఆనియన్ వేగినాక తర్వాత చికెన్ అయితే వేస్తా. ఆనియన్ వేగింది. ఆనియన్ వేగే ఇంకా దాంతోపాటు ఇది కూడా ఎగుతుంది కదా అని చెప్పేసి ఇంకా చికెన్ అయితే వేసేస్తూ ఉన్నాను. మంచిగా అడుగు అంటుకోకుండా కలుపుకోవాలి. అప్పుడే చికెన్ మంచిగా ఫ్రై అవుతుంది. ఫ్రై అవుతుందని ఇట్లా ఫ్రై చేద్దామని ఇట్లా చేసిన, మళ్ళీ ఫ్రై వద్దంటే మళ్ళీ ఇంకా సూప్ పెట్టేసిన. ఫ్రై చేయాలంటే ఖచ్చితంగా ఇట్నే చేసుకోండి, ముక్క అడుగంటకుండా మంచిగా ఉంటుంది అనమాట. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయద్దు ఫ్రై చేసుకుంటే. ఇంకా తర్వాత మళ్ళీ సూప్ అయిపోయింది అనమాట మాది. సూప్ పెట్టేసిన. ఇంకా ఎమ్మడెమ్మడి ఈ బాసనలు తోముకుంటే కూడా పని పని తొందర అయిపోతుంది అని చెప్పేసి ఎమ్మడెమ్మడే అవైతే క్లీన్ అయితే చేసుకున్నా. అవి క్లీన్ చేసేసుకొని ఆడ పెట్టేసుకుంటే ఇంకా పని అయిపోతుంది. తర్వాత చికెన్ అయితే రఫ్ రఫ్ మన ఫ్రై అవుతూ ఉంది. దాన్ని అట్లే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక తర్వాత మంచిగా దాంట్లో వాటర్ వస్తాయి కదా చికెన్లో, ఆ వాటర్ అంతా ఇంకేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయినాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలి. ఇంకా అక్కడైతే వాటర్ అయితే ఇంకేం చూడండి, వాటర్ అయితే ఇప్పుడే వస్తుంది అందులో నుంచి, చికెన్లో నుంచి. ఇంక ఇట్లయితే ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే. నీచు వాసన కూడా ఉండదు ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచిగా. తర్వాత మంచిగా వేగింది. వేగినాక అందులో ఉన్న వాటర్ అయితే మొత్తం ఇంకిపోయింది అనమాట. ఇంకిపోయినాక తర్వాత అయితే ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసిన. వేసి ఇంకా ఒక చేతితో కలపనికి వస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకో చేతితో అయితే కలిపేసిన. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే అన్నీ వేసేసిన. ఇంక ఈరోజు వీడియో అయితే.